హాయ్ ఆల్, షార్ట్ వీడియోలో చెప్పినట్టు ఈ ఈ వీడియోలో అయితే నేను అన్ని డ్రెస్సెస్ కలెక్షన్ చూపిస్తున్నాను వన్ బై వన్. ఒక్కొక్క డ్రెస్ ఫస్ట్ నేను ఇట్లా పట్టుకొని చూపిస్తాను కదా, తర్వాత దాంట్లో ఏమేమి సైజెస్ ఉన్నాయనేది అయితే పక్కన నేను మెన్షన్ చేస్తున్నాను చూపిస్తూ మీకు. సో ఈ గ్రే కలర్ డ్రెస్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ కూడా త్రీ పీస్ సెట్స్లో అండ్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. మీకు డ్రెస్సెస్ కనుక నచ్చితే పక్కన మీరు ఏ డ్రెస్ నచ్చిందో అది స్క్రీన్ షాట్ అండ్ కింద మీ సైజ్ ఏంటి, M L or X L, double X L, so అట్లా మీరైతే మెన్షన్ చేసి నాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టండి ఏ డ్రెస్ నచ్చింది అనేది. పక్కన కింద సైజ్ అయితే మెన్షన్ చేయండి, నేను అది అవైలబుల్ ఉందా లేదా చెక్ చేసి చెప్తాను మీకు. అండ్ షిప్పింగ్ కూడా చేస్తాము మేమే. సో మీరైతే హ్యాపీగా కాంటాక్ట్ చేయొచ్చు. చాలా వరకు నేను షాపింగ్ చేసినప్పుడైతే ఎక్కువ హెవీ వర్క్ ఉండకూడదు, క్లాత్ చాలా బాగుండాలి, కాంట్రాస్ట్ దుపట్టా ఉండాలి అని అడుగుతారు. సో అట్లాంటి కలెక్షనే ఈ వీడియో. ఈ మీకు ఈ దీంట్లో నచ్చితే సింపుల్గా కావాలనుకుంటే విత్ రీజనబుల్ ప్రైజెస్ మీరు దీంట్లో చూస్ చేసుకోవచ్చు డ్రెస్సెస్ అనేవి. ఇంకా మీకు ఎలాంటి డ్రెస్సెస్ కావాలి, పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలా, సో లేకపోతే ఎలాంటి కలెక్షన్ డ్రెస్సెస్ కావాలి అనేది అయితే కింద నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. అప్పుడు నాకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి. అండ్ ఫుల్ వీడియోస్ కూడా నేను ఇంకా ఎలాంటి కంటెంట్ మీద చేయాలో చెప్తే నేను ఫుల్ వీడియోస్ కూడా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా, ప్లీజ్ సజెస్ట్ చేయండి. Thank you. నా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ నా యూట్యూబ్ ఛానల్ని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఫుల్ వీడియోస్ అనేవి ఈ యూట్యూబ్ ఛానల్లో డే బై డే పోస్ట్ చేస్తూ ఉంటాను మీకోసం. ఓకేనా, thank you for watching my videos. Love you all. Bye.